వైజీఆర్ యూత్ ఆధ్వర్యంలో బదిరులకు అన్నదానం వచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ప్రగతి చారిటబుల్ బదిరుల ప్రత్యేక పాఠశాలలో విద్యార్థులకు సోమవారం వైజీఆర్ యూత్ శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో అన్నదన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షులు ఎంవి శేషయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈరోజు బదిరులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు అలాగే ఈ పిల్లలను చూస్తుంటే ఎంతో బాధాకరంగా ఉందన్నారు పుట్టుకలో వైపరీత్యాల వల్ల పిల్లలు ఇలా జన్మించడం దురదృష్టకరమన్నారు ఈ విద్యార్థిని విద్యార్థులకు వైజార్ యువత్ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మదిన వేడుకలు అయ్యప్ప స్వామి జన్మదిన వేడుకలు సందర్భంగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం గర్వకారణమన్నారు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో విద్యార్థిని విద్యార్థులకు అందించాలని ఆయన కోరారు ఈ కార్యక్రమంలో టిడిపి నాయకుడు దుగ్గిశెట్టి హరినాథ్ ఎంపీపీ మన్నేపల్లి శ్రీనివాసులు జె మహేష్ జి అంకయ్య టి నటరాజు నవీన్ సందీప్ రెడ్డి సీతూ సాగర్ హరి శ్రీకాంత్ ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ సిబ్బంది పాల్గొన్నారు ఈరోజు ఎంతో శుభదినం చాలా ఆనందంగా ఉంది మా మిత్రులందరూ కూడా చాలా సంతోషంగా కూడా మంచి రూపంలో మంచి కార్యక్రమాలు ఈరోజు అయ్యప్ప స్వామి జయంతి మరియు మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బియేద్కర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భం నా మిత్రుడు ఎనమల్లి శ్రీకాంత్ రెడ్డి మరియు వైజీఆర్ గురువు గారు అంటే వైజీఆర్ యువసేన ఆధ్వర్యంలో ఉచ్చరెడ్డిపాడు ఉన్నటువంటి ప్రగతి చారిటబుల్ ట్రస్ట్లో ఉన్నటువంటి విద్యార్థులు మోగ మైండ్ డిజార్డర్ అనాథ పిల్లలందరికీ ఈరోజు వాళ్ళ ఆధ్వర్యంలో భోజన వస్తు కల్పించారు వాళ్ళని చూస్తుంటే చాలా ఈ కార్యక్రమం చాలా ఆనందంగా వాళ్ళని చూస్తే బాధ పిల్లలను చూస్తే తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు వినపడినటువంటి వాళ్ళు మాటలు రానటువంటి వాళ్ళు ప్రకృతి వైపరీత్యం అన్నట్టు దేవుడి సృష్టిలో ఇది ఒక ఈ కార్యక్రమానికి మా వంతు సహకారం అందిస్తూ నేనున్నాను అని చెప్పి మా శ్రీకాంత్ ఈ కార్యక్రమం నిర్వహించడం మమ్మల్ని అందరినీ ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా అందరం కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి వారికి సహాయం చేసేదానికి ఎప్పుడూ మేము ముందుంటాం మరి చారిటబుల్ ఈ ట్రస్ట్ నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు కూడా చాలా చక్కగా చట్టబద్ధంగా పద్ధతులు కానివ్వండి దాంట్లో ఉన్న మెయింటెనెన్స్ కానివ్వండి పిల్లల యొక్క ఆరోగ్య సంరక్షణ అన్ని విషయాలు కూడా చాలా కూలంకషంగా చెప్పారు చాలా పద్ధతి ప్రకారం జరుగుతోంది ఇలాంటి కార్యక్రమాలు ఇంకా జరగాలి వాళ్ళ ఆధ్వర్యంలో మా మిత్రుల ఆధ్వర్యంలో మా వైద్య యువజన యువసేన మరి మా మిత్రులు అందరికి కలిసి ఇలాంటి కార్యక్రమాలు జరగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం పలు సంతోషంగా ముందుకెళ్ళదు